అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to Sanvika Raj Telugu home maker channel అండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం ద్వారా ఇలాంటి వీడియోలు అనేక చేయగలుగుతామండి. మీషోలో మహా ఇండియన్ సేవింగ్ సేలు ఆగస్ట్ 1వ తారీఖు నుండి 3వ తారీఖు వరకు జరుగుతుందండి. మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ విష్ లిస్ట్లో పెట్టుకొని 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు మీరు మీకు ఇష్టమైన వస్తువులు కొనుక్కోవచ్చండి. ఈ శారీ చూడండి, brown colour sari, Chettinad cotton sarees అండి. గోల్డెన్ జరీ బోర్డర్తో brown colour and running blouse వచ్చిందండి. శారీ చాలా బాగుందండి. సేమ్ క్వాలిటీలోనే చెట్టినాడి కాటన్ శారీస్ అండి. Green colour, golden zari border, running blouse వచ్చిందండి. గ్రీన్ కలర్ శారీ చూడండి, పెద్ద బార్డరు, చాలా బాగుందండి శారీ. కలర్స్ చాలా బాగున్నాయండి చెట్టినాడి కాటన్ శారీస్. అదేవిధంగా Chettinad cotton sari copper zari border అండి. Plain sari, blue colour, without blouse అండి. కలర్ చూడండి చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ బ్లూ కలర్ చాలా బాగుందండి. అదేవిధంగా గ్రీన్ చెట్టినాడి కాటన్ శారీ అండి. థ్రెడ్ బార్డర్ ప్లెయిన్ శారీ అండి. సీ గ్రీను వితౌట్ బ్లౌజ్ అండి. చూడండి కలర్ చాలా బాగుంది కదండి, చాలా బాగుందండి colour. Brown Chettinad cotton sari అండి. Elegant Kovai border, plain sari without blouse అండి. కలర్ చూడండి చాలా బాగుంది. ఈ శారీతో మంచి బ్లౌజ్ వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి శారీ. పర్పల్ చెట్టినాడి కాటన్ శారీ చూడండి, చాలా బాగుందండి. జరీ బార్డర్ తోటి గోల్డ్ ఫ్లోరల్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి. ఈ శారీ కూడానండి మంచి బ్లౌజ్తో వేర్ చేస్తే చాలా మంచి లుక్ ఉంటుందండి, రిచ్ లుక్ వస్తుందండి. ఈ శారీ చూడండి, ఇది చెట్టినాడి కాటన్ శారీ అండి. Count golden zari woven long sari అండి. పర్పల్ కలర్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కలర్ చూడండి చాలా బాగుంది కదండి. మన అత్తగారు అమ్మగారులు కట్టుకున్న, ఆంటీస్ కట్టుకున్న చాలా బాగుంటుంది. యంగ్ యూత్స్ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ ప్రోడక్ట్లో గ్రీన్ కలర్ అండి, మింటి గ్రీన్ కలర్లో శారీ అండి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. కలర్ చూడండి, ఈ రెండు శారీస్ చాలా బాగున్నాయి కదండి. Purple colour, mint green colour చాలా బాగున్నాయండి. ఇది మదురై కాటన్ శారీ అండి. నేవీ బ్లూ వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కలర్ చూడండి, కలర్ చాలా బాగుంది కదండి. బోర్డరు శారీకి కరెక్ట్గా చూడండి ఎంత బాగుందో. బార్డర్కి తగ్గట్టు శారీ కలర్ కూడా చాలా బాగుంది కదండి. మదురై కాటన్ శారీ అండి, చాలా బాగుందండి శారీ. కాటన్ సిల్క్ శారీ అండి. Purple colour, separate blouse piece, lemon yellow sari చూడండి. సేమ్ ప్రొడక్ట్స్, కలర్స్ వేరే అండి.
గ్రీన్ కలర్ చూడండి, lavender colour, green colour, separate blouse piece వస్తామండి. కలర్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి చూడండి. అన్ని డబల్ కలర్స్లో శారీస్ ఎంత లుక్గా ఎంత బాగున్నాయి చూడండి. ఒకదాన్ని మించి ఉన్నాయి కదండి శారీస్. ఇది ఖాదీ కాటన్ శారీస్ అండి. మన అమ్మలకి అత్తయ్యలకి చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇవి కూడా డబల్ కలర్స్లో చాలా బాగా వచ్చాయండి ఈ శారీస్ అండి. మనం ఇలా చూడటానికంటే మనం కట్టుకుంటే చాలా హుందాగా మంచి లుక్ వస్తుందండి. మంచి రిచ్ లుక్ వస్తుంది. చాలా బాగా కనబడతారండి ఎవరికైనా అండి. యూత్స్ కానీ మిడిల్ ఏజ్ వారికి అవనండి, ఏజ్ అయిన వారికి అవనివ్వండి, ఎవరికైనా అండి చాలా బాగా కనబడతాయండి ఈ శారీస్. మనం కట్టుకునే దానిపైన, మంచి బ్లౌజ్ వేర్ చేసే దానిపైన దీని లుక్ ఆధారపడి ఉంటుందండి. చాలా మంచి ప్రోడక్ట్స్ అండి. మంచి కాటన్ శారీస్ చూపించాను చూడండి. ఇందులో మీకు ఏది ఇష్టమైనా లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు చెక్ చేసి మీకు కావాల్సిన శారీ తీసుకోవచ్చండి. మీరు శారీ తీసుకోకపోయినా పర్లేదు, ఒకసారి డిస్క్రిప్షన్కి వెళ్ళి లింక్ క్లిక్ చేసి శారీస్ అన్నీ చూడండి, షాపింగ్ చేయండి. మంచిగా శ్రావణ మాసంలో మంచి మంచి కాటన్ శారీస్ షాపింగ్ చేసి మీరు ఆనందంగా ఉండాలనుకుంటున్నానండి. చూడండి, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నామండి. కలర్స్ చాలా బాగున్నాయండి శారీస్. మంచి లుక్ తోటండి, చాలా ఫ్రెష్గా చాలా మంచి శారీస్ అండి. మీరు చూసి కింద రివ్యూస్ కూడా చూసి ప్రొడక్ట్స్ రేటింగ్ అంతా చూసి మీరు తీసుకోండి. మంచిగా ఉన్నాయండి శారీస్ అన్నీ. మీకు కావాల్సిన శారీ మీరు పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో ఎలా ఉందో మీరు కింద కామెంట్లో తెలియచేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సింది శారీస్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ. బాయ్ అండి. ఇలాగే నా వీడియో చూసి ప్రోత్సహించండి.